మెరుగైన వైద్యాన్ని రోగులకు మరింత చేరువ చేసేందుకు హైదరాబాద్ నగరంలో కొత్త ఆసుపత్రులు అందుబాటులోకి వస్తున్నాయి. తాజాగా కోకాపేటలో యువ వైద్య బృందం ఆధ్వర్యంలో Jade క్లినిక్ అందుబాటులోకి వచ్చింది. సగటు నగర జీవికి మౌలిక సదుపాయాలతో పాటు రోగం వస్తే మెరుగైన వైద్యం, చికిత్స అందించనుంది.
వేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ నగరంలోని కోకాపేట్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లలో ప్రజల అవసరాలకు తగ్గట్లుగా మౌలిక సదుపాయాలు అందుబాటులోకి వస్తున్నాయి. ఇప్పటికే స్కూళ్లు, వ్యాపార సముదాయాలు వెలుస్తూ ఉండగా సగటు నగర జీవికి మెరుగైన చికిత్సలు అందించేందుకు ఆసుపత్రులు కూడా అందుబాటులోకి వస్తున్నాయి. తాజాగా యువ వైద్య బృందం ఆధ్వర్యంలో Jade క్లినిక్ అందుబాటులోకి వచ్చింది. ఈ ఆసుపత్రిలో పద్నాలుగు రకాల స్పెషాలిటీలు ఉన్నాయి. సామాన్యుల కోసం అధునాతన సౌకర్యాలతో హాస్పిటల్ తీసుకొస్తున్న యువ వైద్య బృందాన్ని మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు అభినందించారు.
తొందరగా చక్కగా ఉన్నట్టయితే వారికి జీవితాలు బతికేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఏరియా ఈ ఇండియాలో ఇది చాలా రిలవెంట్, ఇటువంటి హాస్పిటల్ ఉండడం అనేది చాలా రిలవెంట్. కాబట్టి వచ్చిన వారందరూ కూడా మంచిగా ఆరోగ్యం బాగోతుంది, వీరు కూడా మంచి ట్రీట్మెంట్ ఇస్తారనేటువంటి నమ్మకం మాకుంది. కాబట్టి ఇది అవసరమని నేను కోరుకుంటున్నా.
రాష్ట్రమంతటా ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందించేందుకు ప్రభుత్వం చేస్తున్న కృషికి ప్రైవేటు రంగం వైద్య నిపుణులు కూడా సహకరించాలన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. వీలైనంత అందుబాటు ధరలతో ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందించాలన్నారు.
పేషెంట్ అండ్ డాక్టర్ రిలేషన్లో అంటే ఒక సరే మున్నాబాయ్ ఎంబీబీఎస్ కూడా అట్లా ఆ విధంగా అట్మాస్ఫియర్తో, హ్యూమన్ రిలేషన్తో, సాంకేతికమైనటువంటి ట్రీట్మెంట్ తోటి తొందరగా అందరికీ ఆరోగ్యం అందించి మళ్ళీ వాళ్ళ జీవితాన్ని నడుపుకునే విధంగా మీ యొక్క ఆసుపత్రి నడవాలని మీరు.
చిన్న జబ్బు చేసిన కార్పొరేట్ ఆసుపత్రులకు పరుగులు తీయాల్సిన పరిస్థితి నగరంలో నెలకొంది. ప్రజలకు వైద్యాన్ని చేరువ చేసేందుకు Jade క్లినిక్ ఏర్పాటు చేశామని చెప్తోంది యువ వైద్య బృందం. మిగిలిన ఆసుపత్రులకు ఏమాత్రం తీసిపోకుండా అధునాతన పరికరాలతో వైద్య చికిత్సలు ఇక్కడ లభించనున్నాయి. రోగులకు మెరుగైన చికిత్స అందించేందుకు పెద్దపీట వేస్తామంటున్నారు యువ వైద్యులు. అధునాతన వైద్యం అందించేందుకు ఈ ఆసుపత్రి అందుబాటులోకి తెచ్చామని వైద్యులు చెప్తున్నారు. కార్పొరేట్ ఆసుపత్రులకు ఏమాత్రం తీసిపోకుండా తమ ఆసుపత్రిలో సేవా దృక్పథంతో వైద్యం అందిస్తామంటున్నారు.
So ours is a multi-speciality concept clinic that caters to the entire community. It's a community-centric clinic uh, and includes all ages of the family. It's a new concept which includes physiotherapy. You have daycare from, you have a minor O T which you can do daycare procedures as well. You have uh, diagnostics in the form of ultrasound, X-ray and uh, lab as well.
మొత్తానికి యువ వైద్యుల ఆధ్వర్యంలో ఏర్పాటవుతున్న ఆసుపత్రితో కోకాపేట ప్రాంతం హెల్త్ హబ్గా మారుతోంది.